నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి రైతు సమస్యలపై పొగాకు కొనుగోలు విషయంలో పొదలికి వెళ్లిన తమ అధినేత వైఎస్ జగన్ పై దాడి చేయడం కూటమి ప్రభుత్వ కుట్రలో భాగమేనని నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి విమర్శించారు. బుధవారం స్థానిక వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
రైతు సమస్యలపై పొగాకు కొనుగోలు జరగటం లేదని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి వెళ్ళడం జరిగింది. పొదిల్లో ఆయన కాన్వాయ్ మీద దాడి చేసి రాళ్లు వేయటం, చెప్పులు వేయటం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. రాజధాని మీద మాట్లాడారని చెప్పి అక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాన్వాయ్ మీద దాడి చేసే కార్యక్రమం చేయటం, ఒక ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి మీద ఈ విధంగా దాడి జరగటం అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలనే ఒక పథకం ప్రకారం, సాక్షి ఛానల్ని మూసివేయాలనే ఒక పథకం ప్రకారం ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే, సాక్షి ఛానల్ లేకపోతే మాకు అడ్డు లేదు, మేము ఏమి చెప్పినా అదే జరుగుతూ ఉంది, మేమేం చెప్తే అదే ప్రజల్లోకి వెళ్తుంది వెళుతుంది. కాబట్టి ఈ ముందు సాక్షి ఛానల్ని ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలి. ఆ తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డు తొలగించుకోవాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు దాడి చేయడం జరిగింది. సంవత్సరం కాలంలోనే ఇంత వ్యతిరేకత వచ్చింది, ప్రతిపక్షం ఇంత పుంజుకుంది అని చెప్పి ఒక తీవ్రమైన ఆందోళన చేయాలి ఈ రాష్ట్ర వ్యాప్తంగా. అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు ఈ రాష్ట్రంలో. ఆయనకి నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ వచ్చింది పోయిన గత ఎన్నికల్లో. ఆయన ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. ఈరోజు ఆయనకున్న బలం ఈరోజు ఈ రాష్ట్రంలో ఆయన కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆయనకు బలంగా నిలబడి ఈరోజు మేమందరం కూడా కలిసికట్టుగా ఆయన మీద ఎటువంటి దాడి జరిగినా సరే దాని చర్యలు ఉంటాయని చెప్పి, ప్రతి చర్యలు ఉంటాయని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నాం. అట్లానే నిన్న ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు.